అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరూ కూడా ఆనందంగా జీవనాన్ని సాగించాలని, భగవంతుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
పండగ అనే ఫీలింగ్ రావాలంటే మాత్రం ఇలా కుంకుడుకాయలతో స్నానం చేస్తే ఒక పండగ ఫీలింగ్ వచ్చేస్తుందండి. పండగనే కాదు, ఎప్పుడు కుంకుడుకాయలతో స్నానం చేసినా సరే. అలానే మా అమ్మమ్మ కూడా గుర్తుకొస్తుందండి. ఇదివరకు నాకు హెడ్ బాత్ పోయాలంటే అమ్మమ్మ డ్యూటీ అనమాట. అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. మాకు మచిలీపట్నంలో పక్క వీధిలోనే ఉండేదన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నాకు ఎప్పుడు అమ్మమ్మే గుర్తుకొస్తూ ఉంటుంది హెడ్ బాత్ చెయ్యంగానే. ఇవి సరిపోతాయి నాకు. ఎక్కడో చూడండి కోయిలు ఎలా కోస్తుందో. నేను కూడా గట్టిగా అరుస్తా. మీకు కూడా కుంకుడుకాయలు కొట్టినా హెడ్ బాత్కి?
కొట్టు.
కొట్టినా? ఓకే. మా వారికి అప్పుడప్పుడు బంపర్ ఆఫర్ అనమాట, కుంకుడుకాయలతో హెడ్ బాత్ పోస్తాను. అది మీకు పండగ, మాకేమో కుంకుడుకాయతో స్నానం చేస్తే పండగ.
అలాగే.
సరే కానీ పదండి, ఫస్ట్ మీకు పోసిన తర్వాత నేను తర్వాత చేస్తాను రండి.
సరే సరే, వస్తాను. బాగుంది, చీర బాగుంది, కుర్తూ సెట్ అవుతుంది, సరిపోయాయి. ఓకే.
ఓకే, ఓ ఫోటో తీయండి.
బాగుంది, కలర్ అదిరిపోయిందే.
ఓకేనా? బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? బాగుందా? 3 సార్లు చెప్పండి. సరే అయితే ఓ ఫోటో తీయండి. ఉండండి, ఇది పిడప తీసుకుని వస్తాను, ఫోటో తీయండి.
అలాగా కూడా చేస్తా, అలా కూడా బాగుంది.
ఎలా? నాకు ఉగాది శుభాకాంక్షలు తెలియచేయటానికి గోవు మహాలక్ష్మి వచ్చిందండి. ఏమంటే నిజంగా ఈ గోవులు ఇలా గుమ్మంలోకి రాగానే ప్రతిరోజు పండుగలానే అనిపిస్తుందండి. అవి రాగానే పండుగ వచ్చినట్లే అనిపిస్తుంది. ఇక దానికి ఆహారం పెట్టి పంపించిన తర్వాత ముందు సాంబ్రాణి వేస్తున్నానండి. ఉగాది పండుగకి కంపల్సరీ ఇల్లంతా కూడా సాంబ్రాణి వేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మారుతూ ఉంటుంది కదండి, అందుకని సాంబ్రాణి వేస్తే మంచిది అని మన పెద్దలు చెప్తారు. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టడం, అలానే మెట్ల మీద ముగ్గులు వేయటం ఇవన్నీ కూడా నిన్ననే చేసేసానండి. నిన్న బేబీ వాళ్ళు కూడా వచ్చి మామిడి తోరణాలు అవన్నీ కట్టడంలో సాయం చేశారనమాట. ఎందుకంటే పండుగ రోజు అనుకోండి ఉదయం ఈ పనులన్నీ పెట్టుకుంటే మనకి లేట్ అయిపోతుంది అనమాట. అందుకనే సాధారణంగా ముందు రోజే మామిడి తోరణాలు అవి కట్టుకోవటం అవన్నీ చేసేస్తాము. ఒక దేవుడి గదికి మాత్రం ఇప్పుడు పెడుతున్నాను అనమాట అండి. మామిడి రొబ్బలు 4 గుచ్చుతున్నాను.
మనం కాలము తెలుసుకుని ఎవరైతే ఏ ఏ పనులు చేస్తారో వాళ్ళకి దేవతానుగ్రహం కలుగుతుంది అనే దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు.
ఉగాది పండుగ అనగానే పంచాంగం వింటాం కదండి. ఇప్పుడు చక్కగా టీవీల్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి టీవీలో ఛానల్లో పెట్టేసుకుంటున్నాము, పంచాంగం వింటున్నాము కదండి. ఇదివరకైతే రేడియోల్లో వినేవాళ్ళం. ఇల్లంతా కూడా 4 మామిడి రొప్పలు కట్టేసి సాంబ్రాణి ధూపం వేసేసరికి ఇల్లంతా ఆటోమేటిక్గా పండుగ వాతావరణం వచ్చేసిందండి.
ప్రేక్షకులు యావన్ మందికి ముందుగా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ, సాక్షాత్తు స్వయం శ్రీ భగవానుడు.
వరక్కేది వరక్క విన్నారుగా అండి, వరంగారు సెలవు. వాళ్ళ పిల్లలు పక్కన వాళ్ళు ఎవరో మామిడి రొబ్బలు అడిగారంటండి. ఆ మామిడి రొబ్బల కోసం అని చెప్పి మన ఇంటికి వచ్చారనమాట. పండగలో చూసుకుని వరం సెలవు పెట్టేస్తూ ఉంటుందండి. మనకేమో పండక్కే బోల్డన్ని పనులు ఉంటాయి. అలా అని చెప్పి ఏ ఒక్కటి కూడా నేను మిస్ కొట్టనండి. ఓపికన్నంత మటుకు చేసేసుకుంటాను. పని మనిషి రాలేదనో లేకపోతే మరొకటో మరొకటో రీజన్ చెప్పి ఎగేయటానికి ఇది ఎవరి సంతోషం కోసమో చెయ్యం కదండి. ఇది ఒక డ్యూటీ కాదు కదా, మనం సంతోషంగా ఉండటం కోసం చేసుకునే పండుగ. నాకు ఓపికన్నంత మటుకు అన్ని పనులు చేసేసుకుంటానండి. కాకపోతే కొంచెం తగ్గించి చేసుకుంటాను అంతే అండి. ఉగాది పండుగ అన్నీ చేసుకుంటాం కానీ అండి ఉగాది పచ్చడి మేము చేసుకోమండి. ప్రేమ రాలేదు బుజ్జి పండక్కి. ఓ thank you, thank you,
ఇదిగోనండి, last year కూడా మీకు ఇచ్చాను. ఎవ్రీ ఇయర్ నేను పట్టుకొచ్చి ఇస్తానండి మీకు.
thank you Bujji.
ఓకేనా?
ఇదేముంది,
మాకు మా ప్రేమెంతో బుజ్జి కూడా అంతే.
మేమిచ్చేది ఏదో చిన్న ఇది అంతే. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుందండి.
బాగుందా? బాగుందా?
లాస్ట్ టైం ఏదో ఇలాచీది కూడా ఏదో వచ్చిందని అన్నారు.
అదిగో ఇలాచీది అమ్మవారికి ఇక్కడ వేయించా, లక్ష్మీదేవికి.
అబ్బో, చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఇదిగో అక్కడ తీసి ఇక్కడ వేసామన్నమాట. మళ్ళీ లోన్ ఉంచినా పాడైపోతుంది కదా మాల.
ఓకే ఓకే ఓకే. దీనికి మామూలుగా ఏమన్నా డస్ట్ పట్టకుండా కవరింగ్ ఇచ్చుకోవచ్చు అంటారా?
అక్కర్లే, ఏం పడట్లా.
పర్వాలేదా? ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి.
పడట్లా.
ఏదో దేవాలయానికి వచ్చినట్టు ఉంది మాకు కూడాను.
Thank you Bujji.
మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఉగాది పచ్చడి ఎందుకో చెయ్యరండి. అంటే దానికి ఏదో చెడు దుష్టాంతం ఉందంట, అందుకని చేసేవాళ్ళు కాదు. ఏమో వారెందుకు మానేశారో అనే ఉద్దేశంతో మేము కూడా ఎప్పుడు చెయ్యమన్నమాట అండి. ప్రతి సంవత్సరం కూడా మా వారి ఫ్రెండ్సో ప్రేమ ఫ్రెండ్సో ఎవరో ఒకళ్ళు తెచ్చిస్తూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు కూడా తెచ్చిస్తారండి. ఈసారి ఉదయమే బుజ్జి తెచ్చిచ్చాడు అనమాట. ఏమండి, ఈ పిల్లలందరూ కూడా మా ప్రేమ ఫ్రెండ్స్ అని చెప్తాను కదా. ఈ ఇంట్లోనే నా పెళ్ళి వచ్చేసరికి ఇదే ఇల్లు కదండి. బోల్డెంత పెద్ద ఇల్లు అనమాట ఇది. మా మరిదికి కూడా ఒక గది ఉండేది, ఎవరి గదులు వాళ్ళకేనా అనమాట. అందుకనే ఈ ఫ్రెండ్స్ అందరికీ అడ్డా ఇక్కడ అనమాట అండి. అందుకనే వీళ్ళందరికీ కూడా నేనంటే చాలా అభిమానం. ఎందుకంటే అప్పటి నుంచి చూస్తూ ఉండేవాళ్ళు కదా నన్ను. నా ప్రవర్తన ఎప్పుడూ ఇలానే ఉంటుంది కదా. మీరంతా ఎలా ఇష్టపడుతున్నారో నా బిహేవియర్ని అలానే వీళ్ళందరూ కూడా ఇష్టపడేవాళ్ళు. అలానే పిల్లలందరినీ ఇంటి పేరుతో సహా పిలవటం మాకు అలవాటు అనమాట అండి. <laughs> బోణం బుజ్జి, పంతం ప్రసాదు, ఇర్రింకి శ్రీను, ఇట్లాగా ఇంటి పేర్లతో సహా పిలవటం మాకు అలవాటు అండి. ఎందుకంటే ఒకే పేరు మీద ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. బుజ్జి అనుకోండి ఓ ముగ్గురు ఉండేవాళ్ళు, అందుకనే బోణం బుజ్జి అని ప్రత్యేకంగా అంటాం. అలానే ప్రసాద్ అనుకోండి ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు, అందుకనే పంతం ప్రసాద్ అని. శ్రీనివాస్ అనుకోండి శ్రీనులు చాలామంది ఉండేవాళ్ళు, అందుకనే ఇర్రింకి శ్రీను అని. ఇట్లాగా అందరినీ ఇంటి పేరుతో సహా పిలవటం మాకు అలవాటు అయిపోయిందండి. <laughs> అంటే వేరే ప్రాంతం వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది కదా, అందుకనే చెప్తున్నాను. మా ప్రేమ ఫ్రెండ్స్లో ఒక్క కృష్ణమోహన్ని మాత్రం కేఎం అనే పిలుస్తాను అనమాట అండి. మా తమ్ముడు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా మా తమ్ముడు అని చెప్పి తనని అనమాట అండి. వీళ్ళందరూ కూడా ఎంత అభిమానంగా ఉంటారో అండి మేమంటే. ఈవేళ ఈ పనులన్నీ చూసుకుని ఇక వచ్చేసరికి పూజ గదిలో కరెక్ట్గా అప్పుడే సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయండి. ఇక నేను నా పూజకి అన్నీ రెడీ చేసేసుకుని పూజ కూర్చునేసరికి సూర్యకిరణాలు చూసారా వెళ్ళిపోయినాయి పక్కకి. అంటే ఒక పావు గంట అరగంట సేపు ఆ ప్రతిమల మీద పడతాయి అన్నమాట అండి. ఆ టైంలో మాత్రం 2 అగరబత్తీలు వెలిగించి పెట్టుకుని అక్కడ కూర్చుంటాను. ఆ వెలుగులో ఈ విగ్రహాలను చూడటం మాత్రం గొప్ప అనుభూతినిస్తుందండి నాకు.
పూజా మందిరంలో అన్నీ కూడా అందుబాటులోనే పెట్టుకుంటానండి. నిన్న వీడియో కూడా పెట్టాను కదా, డస్కుల్లో నేను ఎలా సర్దుకుంటానోనని. ఎక్కువ ఏమీ ఉండవండి, అంటే మామూలుగా పూజకు ఉపయోగించేయే తప్ప ఎడిషనల్గా ఉండేవి, అంటే ఇప్పుడు ఉపయోగించేవన్నీ కూడా నేను ఎందుకో అవన్నీ అలవాటు చేసుకోలేకపోయాను. కానీ యూట్యూబ్లో రకరకాల పూజా ద్రవ్యాలన్నీ చూసి ఎంత మురిసిపోతానోనండి. అలా అన్నీ చేసుకునే వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుందండి. ఎంత ఓపిక ఉండాలండి అవన్నీ చెయ్యాలంటే. చాలా ఆనందంగా నేను చూస్తానండి అటువంటి వీడియోస్ అన్నీ కూడాని.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కేశవం కృష్ణ దామోదరం. అమ్మా తల్లి, మాల బాగుందా అమ్మా? నచ్చిందా? లవంగాల మాల నచ్చిందంటండి.
పూజ చేసుకుంటూ స్వామివారితో అమ్మవారితో మాట్లాడేస్తూ ఉంటానండి. డైరెక్ట్గా మాట్లాడేయటమేనమాట. ఈ అలవాటు మన ఫ్యామిలీలో చాలామందికి కూడా ఉండి ఉండొచ్చు. ఈవేళ కొద్దిగా ఎక్కువ శ్రమగా అనిపించింది అనమాట అండి. ఈ పెద్ద ఏమీ చేయలేదండి, అంత పులిహోర కలిపాను, కొద్దిగా పరమాన్నం వండాను అనమాట. వంటిల్లు చూస్తే మీరు దడుచుకుంటారనమాట. ఏమైంది వరం వస్తుందని ఎక్కడెక్కడ అన్నీ ఉంచాను. అవన్నీ సర్దుకుంటూ కూర్చుంటే పూజకి లేట్ అయిపోతుంది కదండి. ఇక వాటిని అలానే వదిలేసి పూజ చేసుకున్నాను అనమాట అండి. పూజ అంతా అయిన తర్వాత ఒక్కసారి చూసుకుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందోనండి. అంటే ప్రతిరోజు అలాంటి ఫీలింగే కలుగుతుంది, కానీ పండుగ రోజున ఇంకా అందంగా కనిపించి చాలా ఆనందం వేసిందండి. అప్పటి వరకు పడిన శ్రమ అంతా కూడా మరిచిపోయేలాగా చేస్తుందన్నమాట అండి. అంటే ఒక పాజిటివ్ వైబ్స్ అని చెప్తాను కదా, అదే అన్నమాట అండి. అలానే ఒకసారి కంటి నిండుగా పూజ అంతా చూసుకుని చాలా ఆనందించాను. కొత్త చీర కట్టుకోవటానికని జాకెట్ ఏమో తనకిచ్చాను, ఎదురుగుండా ఝాన్సీకి కుట్టేసి ఇచ్చిందనమాట అండి. ఆ చీరనే అమ్మవారి దగ్గర పెట్టాను. ఈ చీర నాకు మన ఫ్యామిలీ మెంబర్స్ అచ్చ తెలుగు ఆడపిల్ల ఛానల్ వారు తెచ్చిచ్చారు అనమాట అండి. మీరు పండక్కి కట్టుకోండి అమ్మా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నన్ను చెప్పింది అనమాట. నాకు ఇంకా ఈరోజు అంతా పనిగా ఉన్నది కదండి. ఈవినింగ్ దేవాలయానికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటాను ఆ శారీని. ఇప్పుడు కట్టుకున్నది కూడా కొత్త చీరే కదా, కంఫర్టబుల్గానే ఉన్నదండి. ఇదిగోండి కొత్త చీర కట్టుకుంటే ఇలా ఉందన్నమాట. వారిని ఒక ఫోటో తీయమంటే 50 ఫోటోలు తీశారండి. అందులో ఇది ఒకటి బెటర్గా ఉన్నది, ఇదే పెట్టాను అనమాట అండి. మీరు అందరూ అనుకుంటారు ఓహో అంకుల్ గారు తీస్తారనమాట మీకు వీడియోస్ అని. ఏం కాదండి, ట్రైప్యాడ్ పెట్టేసుకుంటాను, ఎదురుకుండా వీడియో తీసుకుంటాను అంతే అండి. మా వారిని తీయమన్నామంటే ఏదో భూచక్రం తిప్పినట్టు తిప్పేస్తూ ఉంటారు ఫోన్ని గిరగిర. <laughs> ఇక పూజ అంతా అయ్యింది కాబట్టి ఇక 6 రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడిని రుచి చూస్తున్నాం అనమాట అండి. చాలా బాగున్నదండి. అంటే మన లైఫ్లో కూడా రకరకాల రుచులన్నీ ఉంటాయండి. అన్నిటిల్ని స్వీకరించాలి, అన్నిటిల్ని కలిపి ఒక రుచికరమైన పదార్థంగా చేసుకోవాలి అని చెప్పినట్లు అనిపిస్తుంది అనమాట అండి. మేము ఉగాది పచ్చడి తింటూనే ఉన్నాం. ఇంతలోకి పండగ కదండి, గంగిరెద్దులు వచ్చినాయండి ఇంటికి. ఏ పండుగకైనా సరే అండి, కొత్త శోభని చేకూర్చేది మాత్రం ఈ గంగిరెద్దులే అనుకుంటానండి. ఇంకా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రతి పండగకి కూడా ఈ గంగిరెద్దుల వాళ్ళు రావటం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నలుగురు ఐదుగురు జట్టుగా వస్తారనమాట. ఒక్కో వీధి ఒక్కొక్కళ్ళు వస్తారు. ఈసారి ఈ ఒక్క బసవయ్యే వచ్చాడండి మన ఇంటికి.
ఆ! ఆ! ఓహ్! అర్థమవుతుంది. ఆ! ఆ! చాల్లే. చాల్లే. చాల్లమ్మా. కొట్టకండి. అయ్ బసవయ్య. బసవయ్య, బసవయ్య. ఆ! Thanks Basavaiah.
ఇలా పండుగల్లో బసవయ్య గుమ్మంలోకి రావటం కూడా చాలా ఆనందాన్ని ఇస్తుందండి. నాకు ఒక చాలా మంచి శుభప్రదంగా అనిపిస్తూ ఉంటుందండి.
వెళ్ళిరా బసవయ్య. వెళ్ళిరా. ఆ! వెళ్ళిరా. అక్కడ చీరలున్నాయి ఏమన్నా చూసి ఈళ్ళకివ్వాలి.
నిజానికి ఈరోజు మామిడికాయ పప్పు ఒక్కటే వండానండి. పులిహోర చేశాను, పరమాన్నం చేశాను. పులిహోర ఏమో పులుసు ఫ్రిడ్జ్లో ఉంటుందండి ఎప్పుడు, అయిపోగానే మళ్ళీ పులుసు చేసి ఈ డబ్బాలో పెట్టుకుంటాము. నిల్వ ఉన్న పులుసుని కలిపి మీరు ప్రసాదం చేస్తున్నారు ఇట్లా అంటారని చెప్పి నేను చూపించట్లేదు, మరోలాగా అనుకోకండి. నాకు ఓపిక ఉన్నంత మటుకు నాకు నచ్చినట్లుగా చేసుకుని వెళ్ళిపోతాను అంతే అండి. <laughs> అలానే పరమాన్నం కూడా చాలా కొద్దిగా చేశానండి. మా వారు స్వీట్ అయ్యి ఎక్కువ తింటలేదనమాట. రెండు మాత్రం చాలా బాగా కుదిరినాయండి. అలాగే మా వారి స్నేహితులు ఉగాది పచ్చడి తెస్తూ వంకాయి జీడిపప్పు పకోడీ కలిపిన కర్రీ చేశారంటండి, అది కూడా తెచ్చారు. ఇక అది మామిడికాయ పప్పు, పులిహోర, పరమాన్నం, పెరుగు, రసం కూడా ఉన్నదండి ఫ్రిడ్జ్లో. అవి అన్నీ పెట్టుకుని తినేసామండి.
ఇక భోజనాలు అయిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుని బయటకు వచ్చేసరికి రెండు కంకుల మీద గప్చిప్పుగా రెండు చిలకలు వాలి తింటూ ఉన్నాయన్నమాట అండి. తలుపు తీసి బయటకు వచ్చినా సరే నన్ను చూసి ఏం కదలకుండా అలానే ధాన్యం తింటూ ఉన్నాయన్నమాట. అది కూడా నాకు సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే అలికిడైతే చాలు ఎగిరిపోతాయి. అలాంటిది ఈవేళ ఏంటో చూసినా సరే, అంటే ఇదిగోండి బయటకు వచ్చి తీస్తున్నాను, నన్ను చూసినా అవి ఎగరకుండా ఉన్నాయి అని చెప్పి, అబ్బో ఈ చిలకలకు అలవాటు అయిపోయినట్టుంది అని చెప్పి చాలా సంతోషంగా అనిపించిందండి. ఈరోజు మన ఆనంద నిలయానికి ఎవరొస్తే వాళ్ళు అమ్మవారి రూపంలో వచ్చినట్లుగా భావించి వారికి తాంబూలం ఇద్దామని అనుకున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరన్నా ఈరోజు ఎవరు రాలేదు, మన ఫ్యామిలీ మెంబర్స్. సాయంత్రం పిన్ని గారు వస్తారు కదండి, రెండు వెంపులా శుభ్రం చేయడానికి ఆవిడ వస్తారు కదా. ఓకే, పిన్ని గారి రూపంలోనే అమ్మవారు వచ్చారు నన్ను అనుకుని ఆవిడకే తాంబూలాన్ని ఇచ్చాను అనమాట. అలానే నేను స్నానం చేసి కొత్త చీర కట్టుకున్నాను. కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకుని మా వారు బజార్ నుంచి వచ్చిన తర్వాత అన్ని దేవాలయాలకి వెళ్ళానండి. వీటన్నిటికీ సంబంధించిన వీడియోని రేపు అప్లోడ్ చేస్తాను. అలానే మీరందరూ ఉగాది పండుగని బాగా జరుపుకున్నారని అనుకుంటున్నా. మీరు ఎట్లా జరుపుకున్నారనేది తప్పకుండా చెప్పండి. ఇంకా ఏమన్నా మీరు విశేషంగా జరుపుకుంటే అది కూడా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.